దేవుని కోసం కనిపెట్టుకోవాలి. దేవుని కోసం కనిపెట్టుకోవాలి. దేవుని యందు ఆశపడటం వేరు, కనిపెట్టుకోవడం వేరు. కనిపెట్టుకోవడం అంటే దేవుడు ఎప్పుడు వస్తారు, ప్రభు ఎప్పుడు వస్తారు, యేసయ్య ఎప్పుడు వస్తాడో కనిపెట్టుకోవాలి. యేసయ్య భూమి మీదకి వచ్చేమన్నారు, మీకు తెలియట్లా? పరిపాలించేది లోకాన్ని ఆయనే, ప్రపంచాన్ని పరిపాలించేది ఆయనే పిల్లారా. కాబట్టి పిల్లారా, ఆయన కోసం కనిపెట్టుకుని ఉంటే పిల్లారా ఏం జరుగుతుంది చూద్దాం. కీర్తన నలభై అధ్యాయము ఒకటి రెండు వచనాలు. యెహోవా కొరకు నేను
సహనముతో
సహనముతో కనిపెట్టుకొని కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను.
ఆయన నాకు చెవియొగ్గి నాశనకరమైన
నాశనకరమైన గుంటలో నుండి,
జిగటగల
జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేచెను, లేపెను.
నా పాదములు
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. Hallelujah, praise the Lord. Hallelujah, praise the Lord. దేవుని కోసం కనిపెట్టుకుని ఉంటే ఏం జరిగింది ఇక్కడ? ఏం జరిగిందండి? దేవుడు ఆ వ్యక్తుల మన ఆలకిస్తాడు. తర్వాత నాశనకరమైన గుంట అంటే బాధ కావచ్చు, వ్యాధి కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏదైనా కావచ్చు, నాశనకరమైన గుంట అన్నారు దాన్ని. బలమైన బాధ కావచ్చు, బలమైన రోగం కావచ్చు, బలమైన ఇబ్బంది కావచ్చు, మనం నాశనమయ్యేంత ఇబ్బంది కావచ్చు, మనం నాశనమయ్యేంత రోగం కావచ్చు, ఏదైనా సరే ఏమవుతుంది? ఏమవుతుంది? తర్వాత రెండవది, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. దొంగ ఊబి అంటే పాపం అనే ఊబి. దొంగ ఊబి అంటే ఇది. మరి అనేక మంది మనుషులు పాపంలో పడ్డారు అంటే దాన్ని మానుకోవడం చాలా కష్టం. అదే ఇక్కడ చెబుతుంది.
ఏమండి, అదే దొంగ ఊబి అంటే పాపమనే ఊబి, పాపమనే ఊబి, పాపమనే ఊబిలో నుండి మనం బయటకు రావటం మన వల్ల కాకపోయినా దేవుణ్ణి కనిపెట్టుకుని ఉంటే, ప్రభువుని కనిపెట్టుకుని ఉంటే ఆ భయంకరమైన జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన పరిగెత్తడానికి అవకాశం ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. పాపాన్ని మనం మనంతట మనంగా మానుకోలేము. ఏమ్మా కష్టం కదా, మనుషులు చెడగొట్టేది పాపమే కదా. మరి అప్పుడేం చేయాలి? దేవుని కోసం కనిపెట్టుకుని ఉంటే ఆయన నీ పాపాన్ని తీసివేసి తీసివేసి ఏం చేస్తాడు ఆయన? ఆయన స్థిరపరుస్తాడు. నా అడుగులను స్థిరపరచను. ఇక పాపం జోలికి పోకుండా నీ అడుగుల్ని స్థిరపరుస్తారు. అటు పోవేక మనం వెళ్దామన్నా పోవు. నా పాదములు బండ మీద నిలిపి, బండ మీద అంటే ఉన్నత స్థలములో నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అది ఎవరి మీద ఆశ పెట్టుకుంటే? దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు, ప్రభు మీద ఆశ పెట్టుకున్నప్పుడు, దేవా దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది అక్కడ? జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నిన్ను పైకెత్తను. తర్వాత మన పాదములను బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచను. హల్లెలూయా, ప్రైజ్ the lord. స్థిర జీవితం కావాలంటే, స్థిరమైన దేవుడు కలిగిన జీవితం మనకు కావాలంటే ప్రియులారా, ప్రభువునందు ఆశ ఉండాల్సిందే. దేవుని యందు ఆశ కలిగి ఉండండి. ఎప్పుడైతే దేవుని యందు మనం ఆశ కలిగి ఉంటామో ప్రియులారా, మన పాపం జోలికి పోము, పాపం జోలికి పోము. మనం నాశనం, మానవుని నాశనం చేసేది పాపమేనండి. దేవుడు ముందుకు నడిపిస్తూ ఉంటే పాపం వెనక నడిపిస్తూ ఉంటుంది. పాపం వల్ల మనిషి ఫలించలేడు, పాపం వల్ల కుటుంబం ఫలించదు. కాబట్టి పిల్లరా, దేవుని యందు ఆశ పెట్టుకుంటే ఈ శరీర పాపములకు స్వస్తి చెప్పవచ్చు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందిగా?
దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord.